ఆ రోజు వాతావరణం ప్రశాంతంగా, ఆహ్లాదంగా ఉంది. ఆ రోజు ఒక పెద్ద కంపెనీ గేటు దగ్గర ఒక భిక్షకుడు కూర్చున్నాడు. పాపం, చిరిగిన బట్టలు, తలపై పాత టోపీ, చేతిలో చిన్న పాత్ర. పాపం చాలా పేదవాడిలా దయనీయంగా ఉన్నాడు. అతను ఆకలికి తట్టుకోలేక దారిని వెళ్లే ప్రతి ఒక్కరినీ భిక్ష అడుగుతున్నాడు. వారెవరూ అతన్ని పట్టించుకోలేదు. కొంతమంది చూసి చూడనట్టు వెళ్ళిపోతే మరికొందరు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చిన సంతోష్, సెక్యూరిటీ, ఈ భిక్షకుడు ఇక్కడ ఎందుకు కూర్చున్నాడు అని కోపంగా అరిచాడు మేనేజర్ సంతోష్. ఇలాంటి వాళ్లవల్ల కంపెనీ ఇమేజ్ చెడిపోతుంది, వెంటనే పంపించండి అని గట్టిగా అరిచాడు. భిక్షకుడు నెమ్మదిగా చూసి ఇలా అన్నాడు, సార్, నేను ఎవరిదారిలోనూ లేను. సంతోష్ కోపంగా చూసి, గార్డ్, వీడిని పక్కకు జరిపించు అని కోపంగా అరిచి వెళ్ళిపోయాడు. దూరంగా ఇదంతా చూస్తున్న ఆ కంపెనీ సెక్యూరిటీ గార్డైన రవి ఆ సన్నివేశం చూసి దగ్గరికి వచ్చాడు. అన్నా, నీకు తిండి ఏమీ లేదా? ఇది నా లంచ్ బాక్స్, తినండి అన్నాడు రవి. వద్దు సార్ అన్నాడు భిక్షగాడు. పర్లేదన్నా, తినండి, ఆకలి విలువేంటో నాకు తెలుసు అన్నాడు రవి. భిక్షకుడు కళ్లల్లో నీళ్లు. వెంటనే కళ్ళు తుడుచుకుని చిరునవ్వు నవ్వి నమస్కారం చేసి ఆ లంచ్ అందుకున్నాడు. రెండో రోజు రవి ఆఫీస్కి రాగానే అతన్ని సెక్యూరిటీ హెడ్ పిలిచాడు. నిన్న నువ్వు ఆ బిచ్చగాడితో ఎందుకు మాట్లాడావు అని అడిగాడు సంతోష్. సార్, ఆయన ఆకలిగా ఉన్నారు, అందుకే నేను నా లంచ్ ఇచ్చాను అన్నాడు రవి. అయితే మాత్రం ఇది కంపెనీ రూల్స్కు విరుద్ధం. రవి తలదించుకుని స్థిరంగా చెప్పాడు. సార్, ఆయన ఆకలిగా ఉన్నారు, అందుకే ఆ పనిచేశాను. ఇది కంపెనీ రూల్స్కు విరుద్ధం. నువ్వొక వారం పాటు సస్పెండ్ అయ్యావు అని గట్టిగా చెప్పాడు సంతోష్. రవి సైలెంట్గా తల వంచి బయటికి వెళ్ళిపోయాడు. అందరూ నవ్వుకున్నారు. ఎంతలా అంటే భిక్షకుడికి భోజనమిచ్చి హీరో అయ్యాడు అని వెక్కిరించారు. ఆ రోజు మధ్యాహ్నం ఒక పెద్ద వార్త. ఈరోజు మన కంపెనీకి కొత్త ఇన్వెస్టర్ మరియు సీఈఓ వస్తున్నారు అని అంతా చెప్పుకున్నారు. కంపెనీ మొత్తం ఉత్సాహంగా తయారైంది. పూలు, బ్యానర్లుతో అలంకరించబడి ఉంది. అందరూ కొత్త ఇన్వెస్టర్ కోసం ఎదురుచూస్తున్నారు. సరిగ్గా అప్పుడే బ్లాక్ కార్ ఆగింది. డోర్ తెరుచుకుంది. అందరూ ఆ సన్నివేశం చూసి ఆశ్చర్యపోయారు. అదే భిక్షుకుడు. అతనే కార్ నుంచి దిగాడు. చిరిగిన బట్టలు కాకుండా ఇప్పుడు ఫుల్ సూట్లో. అతను స్టేజ్ మీదకు వెళ్లి మైక్ పట్టుకున్నాడు. నిన్న మీరు నన్ను చూశారు, కాని ఎవ్వరూ నన్ను పట్టించుకోలేదు. కొంతమంది తిట్టారు, కొంతమంది నవ్వుకున్నారు, కాని ఒక మనిషి మాత్రం తన భోజనం పంచుకున్నాడు. అతను రవిని చూసి చేతిని చూపాడు.
ఆ మనిషి పేరు రవి. అతను ఆ రోజు నుండి నా స్నేహితుడయ్యాడు అని రవిని చూశాడు. అందరూ మౌనంగా ఉన్నారు. రవి తల వంచి నిలబడ్డాడు. సరే, ఇక నా పేరు అరవింద్ వర్మ. నేను మీ కొత్త సీఈవో. సంతోష్ కళ్లల్లో సిగ్గు, భయం. రవి కళ్లల్లో కన్నీళ్లు. అరవింద్ కొనసాగించాడు.
నేను మీరెవరో తెలుసుకోవడానికి కాదు, మీ మనసు ఎలా ఉందో తెలుసుకోవడానికి భిక్షకుడిగా వచ్చాను. మనిషి తన మనసుతో పదవిని గెలుచుకుంటాడు. రవి, నీ మనసు నాకు నచ్చింది. ఇకనుంచి నువ్వు మానవ విలువల అధికారివి. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. ఆ రోజుతో కంపెనీ రూపురేఖలు మారిపోయాయి. అప్పటినుండి ఎవ్వరూ ఎవ్వరినీ తక్కువగా చూడలేదు. అసలు నిజానికి గౌరవం దుస్తుల వల్ల కాదు, మన హృదయం వల్ల వస్తుంది. అహంకారం తాత్కాలికం, గౌరవం శాశ్వతం. మనిషిని చూడటానికి కళ్ళు కాదు, మనసు కావాలి.